హాయ్ అండి, welcome back to my channel. మన ఇంట్లో మిక్సీ గిన్నెలు ఉంటాయి కదండి, చాలా నాచుపట్టి పేరుకుపోతూ ఉంటాయి. ఇవి మంత్లీ నెలకు ఒకసారైనా క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎలా గార పట్టేశాయో. వీటి కోసం క్లీనింగ్కి అయితే నేను హార్పిక్ డ్రై క్లీన్ ఫ్లవ్ పౌడర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. అది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను. కొంచెం కల్లుప్పు, గడ్డుప్పు ఉంటుంది కదా, గడ్డుప్పు, ఒక నిమ్మరసం, నిమ్మ చెక్క రసం తీసుకున్నాను. ఇవి కలిపి మూడు వాటర్లో కలిపేసుకొని అందులో ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే చక్కగా మట్టి అంతా పోతుంది. చూడండి, నానబెట్టాక ఒక రెండు నిమిషాలు తోమేసుకుంటే సరిపోతుంది లైట్గా. చూడండి, ఆల్మోస్ట్ వాటర్లో మొత్తం దిగిపోయింది మట్టి అంతా, మురికంతాను. ఇలా నెలకొకసారైనా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇలా మొత్తం అంతా ఒకసారి రుద్దేసుకుందాం. ఇది హార్పిక్ డ్రై క్లీన్ కదండి, కొంచెం బ్రష్తో రుద్దుకుంటే బాగుంటుందండి. హ్యాండ్స్ చేతులు పెడుతుంటే కొంచెం యాసిడ్ లిక్విడ్ కదా, కొంచెం చేతులు మండుతూ ఉంటాయి. ఇది పౌడర్ ఒక్కటి చాలండి, ఇది వేస్తే చాలా ఈజీగా క్లీన్ అయిపోతున్నాయి. పౌడర్ వేసి అందులో ఒక టెన్ మినిట్స్ ఉంచేస్తే చాలు. మనం జస్ట్ అలా రుద్దితే చాలు, మురికంతా వదిలేస్తుంది. చూడండి ఎలా వచ్చేస్తుందో మట్టి బ్రష్తో. ఇలా అన్నీ క్లీన్ చేసుకొని ఇప్పుడు వాష్ చేసేసుకుందాం. వాష్ చేసుకొని శుభ్రంగా ఆరబెట్టేసుకుందాం. చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు మొత్తం మురికంతా వదిలేసింది. ఇవి మనకు వాటర్ లీక్ అవుతాయి కదండి, మనం చట్నీలు అవి ఆడేటప్పుడు అవి వాటర్ లీక్ అయ్యి అలా నాచు పట్టేసి ఉండిపోతాయి. ఇలా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. చూడండి ఇప్పుడు మొత్తం క్లీన్ అయిపోయినాయి. చూడండి ఎంత వైట్గా వచ్చేసిందో. ఇవి క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆరబెట్టుకొని శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇలా మనం వాడాక కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయినా తుడిచి పక్కన పెట్టేసుకుంటే కొంచెం గాలికి ఆరుతాయండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అదే వాటర్తో మిక్సీ అయితే క్లీన్ చేసేసుకుందాం. మిక్సీ కూడా వాడేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి, ఇది కూడా చాలా దుమ్ము పట్టేస్తుంది. చూడండి ఎంత మట్టి పట్టేసింది లోపల మురికి. ఆ వాటర్తో ఈజీగా క్లీన్ అయిపోతుంది క్లాత్తో తుడిచేసుకుంటే. చూడండి ఇక్కడ మనం చేతిలో పెట్టేస్తూ ఉంటాం కదా, ఎంత మట్టి పట్టి మట్టిగా ఉందో. దీన్ని వచ్చేసి వాటర్ వేసుకొని బ్రష్ కొడితే సరిపోతుంది. లిక్విడ్ కొద్దిగా వేసి ఈ లిక్విడ్తో నెలకోసారి క్లీన్ చేసుకుంటానండి నేనైతే. మీరు కూడా ట్రై చేయండి ఇలా. నాకైతే మీ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. చూసారా లోపల మట్టి ఉంటుంది కదా, వాటర్ లీక్ అవుతూ ఉంటుంది. ఎలా నాచు పట్టేసిందో లోపలంతాను. క్లీన్ చేసేసుకుందాం ఒకసారి మొత్తం అంతాను. అంతా క్లీన్ చేసుకొని నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసుకొని వైర్ కూడా క్లీన్ చేసేసుకుందాం ఇప్పుడు. చూసారా ఎలా కొత్త దానిలో అయిపోయిందో. ఇప్పుడు వైర్ క్లీన్ చేసేసుకుందాం. వైర్ కూడా సేమ్ అదే క్లాత్తో తుడిచేసుకుందాం. మనం ఎప్పుడు వైర్ వచ్చేసి చుట్టూ మిక్సీ చుట్టూ తిప్పేస్తాం కదండి, అలా అయితే చేయకూడదు. నేను చూపిస్తాను చూడండి. ఇలా క్లీన్ అయిపోయాక ఇలా చుడతాం కదా, ఇలా కాకుండా ఫోల్డ్ చేసేసుకుందాం నీట్గా. దాన్ని ఫోల్డ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే, ఇలా పెట్టడం వలన ఊడిపోతుంది. ఇలా పెట్టేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది, వైర్ అనేది నలగకుండా ఉంటుంది.
వీటికి దుమ్ము పట్టకుండా కూడా నేను ఇంట్లోనే ఉన్న వేస్ట్ క్లాత్, పాత బట్టలతో క్లాత్ని తయారు చేశానండి. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మిక్సీ అయితే క్లీనింగ్ అయిపోయింది. నెక్స్ట్ అదే వాటర్తో గ్రైండర్ క్లీన్ చేసుకుంటున్నాను. చూసారా, మనం పిండి ఆడి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఇదైతే బాగా దుమ్ముగా ఉంది. అదే వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను. ఆ లిక్విడ్తో అయితే జస్ట్ వన్ మినిట్లో క్లీనింగ్ అయిపోతుంది. ఇలా మొత్తం బ్రష్ పెట్టి క్లీన్ చేసేసుకొని నీట్గా తుడిచేసుకుందాం. ఈ లిక్విడ్తో అయితే పేరుకుపోయిన మురికి కూడా వదిలేస్తుందండి. నాచు పట్టిన గిన్నెలు కూడా తెల్లగా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. గ్రైండర్ క్లీన్ అయిపోయిందండి, చూడండి. నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను ఈ లిక్విడ్తో. సేమ్ అండి, ఇందాక నేను మిక్సీకి ఎలా ఫోల్డ్ చేసుకున్నానో సేమ్ అలానే ఫోల్డ్ చేసుకుందాం. దీనికి కూడా క్లీన్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటాను. లేదంటే వైరు కింద పడిపోయి నలిగిపోతూ ఉంటుంది గ్రైండర్ కింద పడి. ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని క్లాత్ వేసేస్తే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుందాం. ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి.